హృదయ సింహాసనం పదిలపరచితిని, రారాజు నా యేసుడే ఆసీనుడవ్వాలని. దేవునికి మహిమ కలుగును గాక. జీసస్ ఆల్మైటీ ప్రాఫిటిక్ మినిస్ట్రీస్ తణుకులో మహిమకరమైన పరిచర్య జరిగిస్తున్నటువంటి దేవుని సేవకులు దైవజనులు వేణు అయ్య గారు, అలాగే జ్ఞాన ప్రసన్నమ్మ గారు ఎన్నో ఆత్మలకు ప్రభు ఆశీర్వాదకరంగా నిలబెట్టుకుని ఎందరో సేవకులను తయారు చేస్తూ దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడుతున్న దేవుని సేవకులు. వారి పరిచర్యలో హృదయ సింహాసనం అనే ఒక నూతనమైన గీతం, అనేక హృదయాలను ఇప్పటికే కదిలించినటువంటి నూతనమైన గీతం హృదయ సింహాసనం. ఎన్నోసార్లు నేను కూడా ఆ పాట ద్వారా బలపరచబడ్డాను. నేను కూడా చాలాసార్లు విన్నాను ఆ పాట. ప్రముఖ క్రైస్తవ సంగీత దర్శకులు, క్రైస్తవ సంగీత రత్న, దేవుని సేవకులు పాస్టర్ జేకే Christopher గారు అద్భుతంగా సంగీతాన్ని అందించినటువంటి కీర్తన అతి త్వరలో విడుదల కాబోతుంది. ప్రార్థన చేద్దాం, ఆ పాట కొరకు ఎదురు చూద్దాం, ఆలపిద్దాం, ఆత్మీయంగా బలపడదాం, సంఘాల్లో ఆరాధన చేసుకుందాం. దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్.